హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రేమ సాక్షిగా 15వ ఎపిసోడ్ కథలోకి వెళితే, ఇక ఇంటికి వెళ్ళిన అన్నపూర్ణ ఫ్యామిలీ సంతోషంగా ఉంటారు. ఒక్క ఇంద్రాణి, ఇందు వాళ్ళు తప్ప. ఇంద్రాణి తన గదిలోకి వెళ్ళి కోపంతో కూర్చొని ఉంటుంది. అప్పుడు అన్నపూర్ణమ్మ వచ్చి ఇంద్రాణి అని కోపంగా పిలుస్తుంది. ఇక ఏంటమ్మా అన్నట్లు ఇటు తిరగగానే ఇంద్రాణి చెంప పగలగొడుతుంది గట్టిగా. అది ఊహించని ఇంద్రాణి ఏంటమ్మా షాక్ అయ్యి, ఏంటమ్మా ఎందుకు కొడుతున్నావు నన్ను అని చెంప మీద చెయ్యి పెట్టుకొని అంటుంది. ఏంటి నువ్వు చేసిన ఎదవ పని? పిల్లల జీవితాలతో ఆడుకోవాలని చూస్తావా? చివరి నిమిషంలో నేను నీ ఎత్తుని పసిగట్టాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అక్కడ ఇద్దరి జీవితాలు నాశనమైపోయాయి. ఇష్టం లేని పెళ్లి చేసుకున్న హర్ష మరియు ఇందు ఇద్దరూ ఎంతో బాధపడేవారు జీవితాంతం. అది ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు నువ్వు అని చెప్పి కోపంగా అంటుంది అన్నపూర్ణమ్మ. నీకెలా తెలిసింది నేనే చేశాను అని బుకాయిస్తుంది ఇంద్రాణి. నీ సంగతి నాకు తెలియదా? చిన్నప్పటి నుంచి నిన్ను చూసిన దాన్ని, నిన్ను కన్నదాన్ని, నీ బుద్ధేమిటో నీ ఆలోచనలేమిటో నాకు తెలియవా? అందుకనే నిన్ను ఫాలో అవ్వమని ఒక మనిషిని ముందే ఏర్పాటు చేసుకున్నాను. నీ బుద్ధి చూపించావు. ఇక నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో. నువ్వు ఉంటే ఈ కుటుంబం ప్రశాంతంగా ఉండలేదు అని చెప్పి కోపంగా అంటుంది అన్నపూర్ణమ్మ. అక్కడి నుంచి వచ్చేస్తుంది అనేసి ఇక తను ఎత్తులేవి ఇక్కడ సాగవు అని అనుకున్న ఇంద్రాణి ఇక తన కూతుర్ని భర్తని తీసుకుని యుఎస్కి వెళ్ళిపోవాలని రెడీ అవుతుంది. అలా వాళ్ళు వెళుతున్నా ఎవ్వరూ వాళ్ళని ఆపకపోవటంతో ఇంకా కోపంతో వీళ్ళని తగిన గుణపాఠం చెప్పాలి, వీళ్ళ మీద నేను తప్పకుండా పగ తీర్చుకుంటాను అని ఇందు మనసులో అనుకుని ఇక యుఎస్ వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక తెల్లారి ఉదయం వాళ్ళ అందరూ కలిసి వాళ్ళ సొంత ఊరు అయిన సీతాపురానికి బయలుదేరి వెళతారు. హర్ష శ్వేత ఒక కారులో, శ్వేత వాళ్ళ అమ్మా నాన్న, హర్ష వాళ్ళ అమ్మా నాన్న, బామ్మగారు ఒక కారులో వస్తూ ఉంటారు. వీళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, వీళ్ళకి కాస్త ఫ్రీడమ్ ఇద్దాము అన్న ఉద్దేశంతో వీళ్ళిద్దనే ఒక కారులో పంపిస్తారు. ఇక ఊర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే వీళ్ళకి ఏదో గతం గుర్తొస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ ఊర్లోని ఎప్పుడో చూశాను నేను, ఎప్పుడు చూశాను అని ఆలోచిస్తూ ఉంటుంది శ్వేత. హర్ష కూడా అదే ఫీలింగ్లో ఉంటాడు. అప్పుడు శ్వేతని అడుగుతాడు, శ్వేత ఏంటి ఆలోచిస్తున్నావు అంటే, ఏం లేదండి, ఈ ఊరిని ఎప్పుడో చూసినట్లు అనిపిస్తుంది, కానీ ఎప్పుడు అనేది గుర్తుకు రావటం లేదు, కానీ నేను ఎప్పుడూ ఇక్కడికి రాలేదు అని చెప్పి శ్వేత అనగానే, నిజమా అలా అనిపిస్తుందా నీకు?
ఒకటి చెప్పనా, నాకు కూడా సేమ్ అలానే అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావటం, కానీ ఎప్పుడో ఇక్కడికి నేను ఇక్కడ ఉన్నట్లు అనిపిస్తుంది అని హర్ష అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఊర్లోకి ఎంటర్ అవ్వగానే ఊరు మొత్తం చాలా దయనీయంగా ఉంటుంది చూడటానికి. పంట పొలాలు ఉండవు, ఇంటికి ఒక మంచం, రోగాలతో ఉన్న పేషెంట్లు ఉంటారు. అలా వాళ్ళని చూస్తూ ఊర్లోకి ఎంటర్ అవుతారు హర్ష, శ్వేత. ఏమిటి ఈ ఊరు ఇలా ఉంది? పల్లెటూరు అంటే పచ్చని పంట పొలాలు, కల్మషం లేని మనుషులు, హెల్దీగా ఉండే మనుషులు ఉంటారు అని అనుకున్నాను, కానీ ఇలా ఉన్నారేంటి వీళ్ళు అని చెప్పి అంటుంది శ్వేత. ఏమో నాకు తెలియదు, ఇంటికి వెళ్ళాక నానమ్మని అడుగుదాము అని హర్ష అంటాడు. ఇక వాళ్ళ ఇంటి ముందు కారు ఆగుతుంది. అదొక ఇంద్రభవనం లాంటి ఇల్లు, పాతకాలం రాజుల ఇల్లు వలె ఉంటుంది. అప్పటికే అన్నపూర్ణమ్మ ఆ ఇంటిని శుభ్రం చేయించి రెడీగా పెట్టించి ఉంటుంది. ఇక హర్ష, శ్వేత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ ఇంట్లోకి ఎంటర్ అవుతారు. వీళ్ళు వచ్చిన విషయం తెలుసుకొని ఊర్లో జనమంతా ఆ ఇంటి దగ్గరికి వస్తారు. అప్పుడు అన్నపూర్ణమ్మ బయటికి వచ్చి అందరూ ఎలా ఉన్నారు అంటే, ఏం చెప్పము తల్లి, ఈ శాపం ఇంకా ఈ ఊరిని వీడలేదు. మేము బతికున్న శవాల్లాగా బ్రతుకుతున్నాము. మీరెప్పుడు వస్తారా, ఈ ఊరికి పట్టిన శాపాన్ని ఎప్పుడు విముక్తి చేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాము తల్లి అని అంటారు అక్కడ ఉన్న ప్రజలు. అప్పుడు అన్నపూర్ణమ్మ, మీరేం బాధపడకండి, ఇక ఈ ఊరికి పట్టిన శాపం విముక్తి అవుతుంది. హర్షబాబు పెళ్ళయింది, ఆ అమ్మాయి ఈ గుడిలో దీపం వెలిగిస్తే ఈ ఊరికి పట్టిన శాపం విముక్తి అవుతుంది అని చెప్పి అన్నపూర్ణమ్మ అనగానే అక్కడ ఉన్న ప్రజల మొహంలో ఆనందం కనిపిస్తుంది. ఇకనైనా ఈ ఊరికి పట్టిన శాపం వదిలిపోతుంది అని ఆనందపడుతుంటారు. ఇక సాయంత్రం మేము గుడి దగ్గరికి వస్తాము, మీరందరూ ఊరి ప్రజలు గుడి దగ్గరికి రండి అని చెప్పి అన్నపూర్ణమ్మ చెప్పగానే సరే అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. ఇక వాళ్ళ గదుల్లోకి వెళ్ళి ఎవరి గదుల్లో వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇక శ్వేత హర్షకి ఒకప్పుడు దేవా ఉన్న గదిలో ఉంటారు. ఆ గదిలో ఉన్న వస్తువులు వేటిని కదిలించకుండా గుర్తులుగా అలానే ఉంచుతారు శుభ్రం చేసి. ఇక ఆ గదిలో ఉన్న ఫోటో ఆల్బమ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ ఫోటోలో ఉన్న దేవానే హర్ష సేమ్ టు సేమ్ ఒకేలాగా ఉంటారు. అది చూసి హర్ష షాక్ అవుతాడు. ఏంటి నా ఫోటోలానే ఉంది ఈ ఫోటో అని చూస్తూ ఉంటే అప్పుడు ఇంకా ఫోటో ఫ్రేమ్ తిప్పుతూ ఉంటే అక్కడ శ్వేత ఫోటో కూడా కనిపిస్తుంది. అది చూసి ఇంకా ఆశ్చర్యపోతారు ఇద్దరు. ఇది మీ ఫోటో కదా అని చెప్పి అనుకుంటారు వీళ్ళు.
ఈ విషయం గురించి నానమ్మని అడుగుదాము, ఆవిడే మనకి వివరంగా చెప్తుంది అని ఆల్బమ్ తీసుకుని నానమ్మ రూమ్లోకి వెళ్తారు శ్వేత, హర్ష. వాళ్ళని చూసి రండి కూర్చోండి అని చెప్పి వాళ్ళ మంచం మీద కూర్చోపెట్టి ఏమిటిలా వచ్చారు అని అడిగితే ఆల్బమ్ ఓపెన్ చేసి ఈ ఫోటోలో ఉన్నది ఎవరు నాన్నమ్మ అని హర్ష అంటే మీ ముత్తాతయ్య దేవేంద్ర అని చెప్పి అంటుంది. మరి ఆ అమ్మాయి ఎవరు, అచ్చం శ్వేతలాగే ఉంది అని చెప్పి అంటే తన పేరు కాత్యాయిని, తను మన ఎదురు ఇంట్లో ఉండే పూజారి గారి కూతురు అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. అవునా, మరి తన ఫోటో దేవేంద్ర తాతయ్య ఆల్బంలో ఎందుకు ఉంది నాన్నమ్మ, అసలు ఏం జరిగింది అని చెప్పు అని అడుగుతాడు హర్ష. అది ఒక 100 సంవత్సరం కాలం నాటి కథ నాయన అని చెప్పి అంటుంది అన్నపూర్ణమ్మ. ఆ కథ ఏమిటో చెప్పు నానమ్మ, నాకు వినాలని ఉంది అని చెప్పి హర్ష అడగగానే దేవేంద్ర కాత్యాయిని ఇద్దరూ ప్రేమించుకున్నారని, కానీ దేవేంద్ర తమ్ముడు రుద్ర కాత్యాయిని మీద కన్నేసి తన గుడిలో పూజ చేయటానికి వెళ్ళిన సమయంలో తనని పాడు చేసి గర్భగుడిలోనే చంపేసి వెళ్ళిపోయాడని, అది తెలిసిన కాత్యాయిని వాళ్ళ నాన్న గుడికి ఊరికి శాపం పెట్టి అక్కడే ఉన్న గుడి బావిలో దూకి చనిపోయాడని, మరలా కాత్యాయిని ఎప్పుడైతే పుట్టి ఈ గుడి ఊరు వచ్చి మన కుటుంబంలో మనిషి అయ్యి ఈ ఊరి గుడిలో దీపం వెలిగిస్తుందో అప్పుడే ఈ ఊరికి శాపం వదిలిపోతుంది అని గురువుగారు చెప్పారని అన్నపూర్ణమ్మ కథ మొత్తం చెబుతుంది. అది విన్న హర్ష, శ్వేత ఇద్దరూ షాక్ అయ్యి అసలు గత జన్మలంటూ ఉంటాయా నానమ్మ అని అన్నపూర్ణమ్మని అడిగితే సాక్ష్యం మీరిద్దరే, మీరిద్దరూ గత జన్మలో ప్రేమించి పెళ్లి చేసుకోలేక మరణించి మరలా జన్మెత్తి ఈ జన్మలో కలిశారు, ఇది పునర్జన్మ అనటానికి సాక్ష్యం అని చెప్పి అంటుంది అన్నపూర్ణమ్మ. ఇక వీళ్ళిద్దరూ అలా ఆలోచిస్తూ ఉండగా సరే వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి, సాయంత్రం మనం గుడి దగ్గర వెళ్ళాలి అని చెప్పి అంటుంది. సరేనని వాళ్ళ వాళ్ళ రూముకి వెళ్ళి ఆ గతం గురించే ఆలోచిస్తూ కూర్చుంటుంది శ్వేత. ఏమిటి శ్వేత ఆలోచిస్తున్నావు అని చెప్పి హర్ష అడిగితే గత జన్మ గురించే ఆలోచిస్తున్నాను, ఆ జన్మలో నా జీవితాన్ని నాశనం చేసిన మనిషి మరలా ఈ జన్మలో కూడా పుట్టే ఉంటాడేమో అని చెప్పి అంటుంది శ్వేత. అప్పుడు హర్ష, అప్పుడు నేను దూరంగా ఉన్నాను, నీకు దగ్గరగా లేను, ఇప్పుడు నేను నీ దగ్గరే ఉన్నాను, నీ మీద ఈగ కూడా వాలనివ్వను, నా ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను చూసుకుంటాను, నువ్వేం భయపడకు అని చెప్పి శ్వేతకి ధైర్యం చెప్తాడు.
ఇక కాసేపు విశ్రాంతి తీసుకొని స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని సాయంత్రం అందరూ గుడి దగ్గరికి వెళతారు. వాళ్ళందరూ గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఊరి ప్రజలందరూ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గుడి దగ్గరికి వచ్చిన శ్వేతని బామ్మగారు పక్కనే ఒక చెట్టు కింద కూర్చొని ఉన్న స్వామీజీ దగ్గరకు తీసుకువెళతారు. స్వామి తినే హర్ష చేసుకున్న అమ్మాయి అని చెప్పి అనగానే స్వామీజీ కళ్ళు తెరిచి చూసి, మళ్ళా పుట్టావా నీ ప్రేమని గెలిపించుకోవటానికి? ఈసారి కూడా నీ ప్రేమని నీకు దూరం చేయటానికి మరొక రూపంలో మీ శత్రువు భూమి మీద పుట్టాడు. ఇప్పుడు నీకు ఎలాగో పెళ్ళైపోయింది కాబట్టి ఇక ఏం భయం లేదు అని చెప్పి భరోసా ఇస్తాడు గురువుగారు. ఇక శ్వేత వెళ్ళి ఆ గుడిలో దీపం వెలిగించాలని ప్రయత్నిస్తుంది. కానీ వాళ్ళ నాన్న ఆత్మ దానికి ఒప్పుకోదు. అప్పుడు శ్వేత, నాన్న నేను నీ కూతురు కాత్యాయనినే, మళ్ళా పుట్టాను, ఇక్కడికి వచ్చాను, ఇకనైనా మీరు శాంతించి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఈ ఊరిని శాప విముక్తుని కానివ్వండి అని చెప్పి దండం పెట్టుకోగానే ఇక శాంతించిన పూజారి ఆత్మ అక్కడ నుంచి ఆ శాపాన్ని వదిలి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ గుడిలో దీపం వెలుగుతుంది. ఆ ఊరికి ఏదో పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు వాళ్ళకి అనిపిస్తుంది. ఇక ఆ ఊరిలో పెద్ద జాతర ఏర్పాటు చేస్తారు. ఇక అందరూ సంతోషంగా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరి వెళతారు. ఇదిలా ఉంటే యుఎస్ వెళ్ళిన ఇందు ఎలాగైనా శ్వేత వాళ్ళ ఫ్యామిలీ మీదైనా పగ తీర్చుకోవాలి అన్న కక్షతో యుఎస్లో ఉంటున్న హనీని కిడ్నాప్ చేయాలని ప్లాన్ వేస్తుంది. ఇక ఇందు వీళ్ళని ఫాలో అయిన అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేసి ఆ రోజు ఇందు ఏ ప్లేస్లో ఉంటుంది అనేది విన్నావా అని అడిగితే తను అడ్రస్ చెప్తాడు. చెప్పగానే సరే అనేసి ఇక ఫోన్ పెట్టేసి ఆ ఏరియాలో ఉండే నలుగురు రౌడీలకు డబ్బులిచ్చి హనీని కిడ్నాప్ చేయమని ప్లాన్ వేస్తుంది. ఇక హనీ ఎప్పటిలాగే కాలేజీకి వెళ్ళి తను పార్ట్ టైం జాబ్ చేయటానికి రెస్టారెంట్కి వస్తుండగా అలా రెస్టారెంట్కి వస్తున్న హనీని దారిలో ఒక కారు డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. చూసుకోకుండా అటునుంచి వస్తున్న తనని కారులోకి లాగేసి డోర్ వేసి వాళ్ళు తీసుకుని వెళుతూ ఉంటారు. హనీ కాపాడండి కాపాడండి అంటూ అరుస్తూ ఉంటుంది. కానీ ఎవరు దాన్ని వినిపించదు ఎవ్వరికి. సౌండ్ ప్రూఫ్ గ్లాసెస్ ఉన్న కారు కాబట్టి ఇక కారు వెళుతూ ఉంటుంది. సిగ్నల్ పడగానే కారు ఆగుతుంది. ఇక తను అలా డోర్ కొడుతూనే ఉంటుంది. కానీ ఎవరూ దాన్ని పట్టించుకోరు. అప్పుడే అటుగా వస్తున్న చైతు ఎందుకో అటు చూడగానే తను హెల్ప్ హెల్ప్ అని సైగ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చైతు ఆ అమ్మాయిని గుర్తుపడతాడు. తను అనేక హనీ కదా, ఏంటి ఎవరు తనని కిడ్నాప్ చేస్తున్నారు అని తనని తీసుకువెళుతున్న కారుని ఫాలో అవుతాడు. ఇక పాడుబడ్డ ఒక ఇంటికి తీసుకువెళ్తారు హనీని. వాళ్ళ వెనకాలే చైతు కూడా వెళతాడు. హనీని ఆ నలుగురు కొట్టి ఒక చైర్లో కట్టేస్తారు. ఇక అందులో ఒక అతను హనీని పాడు చేయడానికి చూడబోతుంటే అంతలోకి చైతు వచ్చి వాళ్ళిద్దరినీ కొట్టి హనీని అక్కడి నుంచి కాపాడి బయటికి తీసుకువస్తాడు. అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది హనీ. అది చూసి జాలి కలిగిన హనీని హాస్టల్లో ఉంచటం సేఫ్ కాదు అని తన హౌస్కి తీసుకువెళతాడు చైతు. చైతు అపార్ట్మెంట్లో 2 రూమ్స్ ఉంటాయి. పెద్ద పెద్దవి, చాలా నీట్గా ఉంచుతాడు రూమ్స్ని. ఇల్లంతా చక్కగా ఉంటుంది. ఇక హనీని తీసుకుని వెళ్ళి ఒక రూమ్లో పడుకోబెట్టి దుప్పటి కప్పి డాక్టర్కి ఫోన్ చేస్తాడు చైతు. ఇక డాక్టర్ వచ్చి అంతలోకి వస్తుంది. ఏంటో చూడండి డాక్టర్ గారు అని అంటాడు. అసలు ఏమైంది అని డాక్టర్ గారు అడిగితే అప్పుడు జరిగింది చెప్తాడు. ఎవరో నలుగురు తన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తుంటే నేను కాపాడాను అని చెప్పగానే తను బాగా భయపడి స్పృహ కోల్పోయింది. ఏం ప్రాబ్లం లేదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే నార్మల్ అవుతుంది అని చెప్పి అనగానే సరే డాక్టర్ అని చెప్తారు. ఇక ఆవిడను పంపించేస్తాడు చైతు. హనీని అలానే పడుకోపెట్టి ఉంటుంది, పడుకొని ఉంటుంది. చైతు ఫ్రెష్ అయ్యి తను ఏమైనా తింటుందేమోనని తన కోసం వంట చేస్తూ ఉంటాడు. అంతలోకి పెద్దగా అరుస్తుంది హనీ. ఏమైందో అని కంగారుగా తన గదిలోకి వచ్చేసరికి నన్ను వదలండి, నన్ను వదలండి అని కళ్ళు మూసుకొని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక తనని గట్టిగా గుండెలకు హత్తుకొని ఏం లేదు, నువ్వు సేఫ్, ఏం కాదు, నువ్వు భయపడకు అని తనని ఓదారుస్తూ ఉంటాడు. అలా తనని దగ్గరకు తీసుకుని ఓదార్చటంతో కాస్త రిలాక్స్గా ఫీల్ అయ్యి కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి తను ఒక రూమ్లో ఉంటుంది. నేనెక్కడున్నాను? ఇల్లంతా కలయ చూస్తూ చైతు వైపు చూస్తుంది. మీరేంటి నా రూమ్లో ఉన్నారు, మా రూమ్కి మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది హనీ. ఆ రూమ్కి మీ రూమ్కి నేను రావటం కాదు, నిన్నే మా ఇంటికి తీసుకొచ్చాను అని అంటాడు చైతు. అవునా, ఎందుకు తీసుకొచ్చారు నన్ను మీ ఇంటికి అని భయంగా అడుగుతుంది హనీ. నువ్వేం భయపడకు, నిన్ను ఎవరో నలుగురు కిడ్నాప్ చేసి తీసుకువెళుతుంటే వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళ దగ్గర నుంచి నిన్ను కాపాడి ఇక అక్కడ హాస్టల్లో ఉంచటం సేఫ్ కాదని ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి చైతు అనగానే అప్పుడు గుర్తొస్తుంది ఒక్కొక్కటి హనీకి. తను కాలేజ్ నుండి ఇంటికి వెళ్తుంటే ఎవరో తన్ని కిడ్నాప్ చేయటం, తనని ఏదో చెయ్యబోతుంటే స్పృహ కోల్పోవటం, అన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తూ ఉంటాయి. అలా గుర్తు రాగానే తన కళ్ళంపటి అనుకోకుండా నీళ్లు వస్తూ ఉంటాయి. సైలెంట్గా ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు వాళ్ళు? ఎందుకు నిన్ను కిడ్నాప్ చేశారు అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటాడు చైతు. అయినా హనీ ఏం మాట్లాడకుండా సమాధానం చెప్పదు. చెప్పు అని గట్టిగా అంటాడు. ఇక తను వైపు సూటిగా చూస్తూ నాకు తెలియదు వాళ్ళు ఎవరో, నేను వాళ్ళని ఫస్ట్ టైం చూస్తున్నాను అని చెప్పి భయంగా అంటుంది. మరి నిన్నెందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు అని అంటే ఏమో నాకు తెలియదు అని చెప్పి అమాయకంగా అంటుంది. తను అలా అమాయకంగా మాట్లాడుతునేసరికి ఇక చైతుకి ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఉండి, సరే అయితే రెస్ట్ తీసుకో, ఇదిగో ఫుడ్ తెచ్చాను, డాక్టర్ గారు మెడిసిన్ ఇచ్చారు, అవి వేసుకొని పడుకో అని చెప్పి చైతు రూమ్ నుంచి బయటికి వచ్చేస్తాడు. అప్పుడు హనీ అనుకుంటుంది, ఈయనే ప్రతిసారి నాకు ఏమైనా ప్రాబ్లం వస్తే కాపాడుతున్నారు, ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. కథ కొనసాగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.